లైసెన్స్ లేని వారు వాహనం నడిపితే 5000 రూపాయల జరిమానా విధించటం జరుగుతుందని నంద్యాల ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హెచ్చరించారు. నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో వాహన తనిఖీ కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. పలు వాహనాలను నిలిపి రికార్డులు, వాహనదారుని లైసెన్సులను పరిశీలించారు. కొత్తగా వచ్చిన వాహన చట్టం ప్రకారం లైసెన్స్ లేని వారు పట్టుబడితే 5000 రూపాయల జరిమానా, హెల్మెట్ లేకపోతే 1000 రూపాయల జరిమానా విధించనున్నారు. వాహనానికి నెంబర్ ప్లేట్ లేకుండా ఉంటే ఆ వాహనాన్ని సీజ్ చేయనున్నారు. మైనర్లు వాహనం నడిపితే కేసులు నమోదు చేయనున్నారు. ప్రతి వాహనదారుడు రోడ్డు నిబంధనలు పాటించాలని హెచ్చరించారు.
ప్రతి ఒక్కరూ లైసెన్సు తప్పనిసరిగా పెట్టుకోవాలి. అది ఆటో అయినా సరే, మోటార్ సైకిల్ అయినా సరే తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలి. హెల్మెట్ కూడా పెట్టుకోవాలి. ఈ లైసెన్సు, హెల్మెట్ల మీద ప్రతిరోజు ఇంకా స్పెషల్ డ్రైవ్లు అనేది జరుగుతుంది. లైసెన్స్ లేకపోతే మీ అందరికీ తెలుసు, 5000 రూపాయలు ఫైన్, హెల్మెట్ లేకపోతే 1000 రూపాయలు ఫైన్. ఈ లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇస్తే బండి ఓనర్ కూడా 5000 రూపాయలు ఫైన్ పడుతుంది. అంటే మొత్తం 10,000 రూపాయలు ఫైన్ పడుతుంది. ఈ ఆటో డ్రైవర్లకు కూడా మేము సుమారు ఒక 10 రోజుల నుంచి ఆటో సపరేట్గా ఒక ఆటో పెట్టి వాళ్లకు లైసెన్సులు, ఇన్సూరెన్సులు, పర్మిట్లు, ఎఫ్సి, పొల్యూషన్ తీసుకోవాలని చెప్పినాము. ఇక మీదట వాళ్ళు కానీ లైసెన్స్ లేని వ్యక్తులకు కానీ ఆటో ఇస్తే దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆటో సీజ్ చేసి కూడా ఎంవీ ఇన్స్పెక్టర్కి పంపిస్తాము. తర్వాత మీరు పోలీసు వారు కఠిన చర్యలు తీసుకున్నారు, బీద వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు అని మీరు ఎటువంటి నిందలు చేసినా కూడా వెనక్కి తగ్గేదైతే ఏముండదు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.